Hello YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నానండి. ఇంకా మనకి సమ్మర్లో మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు మ్యాంగో ఐస్ కానీ, మ్యాంగో స్లైసెస్ అన్నీ కట్ చేసి ఇలా తినడం కానీ అనేది ఇంకా కామన్ అనమాట. చాలా చాలా పల్లెటూరులో చూస్తే ఇంకా మామిడి పళ్ళు పిచ్చలు ఎక్కడ చూడు రోడ్ల మీదే ఉంటాయన్నమాట. అంటే మనకి సీజనల్ ఫ్రూట్ కదా, ఈ సీజన్లోనే మనకి మ్యాంగోస్ అనేది చిక్కుతాయి. మిగతా టైంలో అంటే ఇంకా మందులు పెట్టింటారు, ఆ మూమెంట్లో తినకూడదనమాట. ఈ సీజనల్ ఫ్రూట్స్ కంపల్సరీ మనం సీజన్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకోవాలండి. ఇంకా నేను వచ్చేసి ఈరోజు టీ చేస్తూ ఒక సైడు మ్యాంగో స్లైసెస్ కట్ చేస్తూ ఒక సైడు ఇంకా వచ్చేసి ఈరోజు నేను పెసర గారెలు అయితే చేద్దామని చెప్పేసి నానబెట్టానండి. ఏంది డిగ్రీ ఎండలు వచ్చేసి 40 డిగ్రీస్ ఉన్నాయన్నమాట. చాలా వేడి ఉంది. ఇంకైతే ఈ సమ్మర్లో టీ కాఫీ బదులు అన్నీ ఇంకా టీ కాఫీలోకి స్నాక్స్గా అలా పెసర గారెలు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా వచ్చేసి స్లైసెస్ అన్నీ కట్ చేశానన్నమాట. అంటే బాబుకి స్కూల్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ వచ్చాడు, ఇంకా స్నాక్స్ ఏమీ లేదు, మ్యాంగో తినమని చెప్పాను. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా ఇలా స్ట్రైనర్లోకి వేసుకున్నాను అనమాట. వాటర్ అంతా మొత్తం ఇంకిపోవాలి, అలానే వేస్తే పిండి అంతా కొంచెం జారుడుగా అయిపోతుంది. అలా లేకుండా మొత్తం అన్ని స్ట్రైనర్లోకి వేసుకున్నా. నేను వచ్చేసి ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అక్కడ ఇంకా ఉంటే పుదీనా కూడా వేస్తానండి, పుదీనా లేదు. ఇంకొచ్చేసి ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసానేమో అనిపించిందండి, ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ వేసినట్టు అనిపించింది, మళ్ళీ అయితే తీసేసాను అనమాట. ఈ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను కదా, నాన్ స్టిక్ ప్యాన్లో ఎలా కనిపిస్తుందో తెలీదు. ఇది వచ్చేసి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఎస్టర్డేకి. ఇంకెలా అనిపించాయి ఫ్రెండ్స్ వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇంకొచ్చేసి ఒక జార్ తీసుకొని జార్లోకి అయితే మొత్తం స్ట్రైనర్ చేసుకున్నాను కదా, వాటర్ లేకుండా అంతా వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా అంతా మిక్సీ పట్టుకొని వచ్చి మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అండ్ కరివేపాకు అండ్ సాల్ట్ అన్నీ దీంట్లోనే వేసేసాను. చూడండి అన్నీ వేసేసుకున్నాను అనమాట. అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాను. లైట్గా కొంచెం సోడా కూడా వేసుకున్నానండి. సోడా వేస్తేనే బాగుంటాయి, లేకుంటే మరీ గట్టిగా ఉంటాయి. ఎక్కువ లేకుండా ఒక పించ్ అనమాట, అంతే. ఒక చిన్న స్పూన్లో ఒక కొంచెం ఒక పించ్ అంత తీసుకున్నాను అనమాట. కొంచెం వచ్చేసి పక్కన అయితే వాటర్ పెట్టుకున్నాను. ఈ సమ్మర్లో మనకి పెసర్లతో చేసినవి తింటే చాలా మంచిది కదండి. పెసర గారెలు కానీ, పెసర బెల్ల పాయసం కానీ, ఇంకొకటి తెలుసా, ఆ పెసర బెల్ల పప్పు కూడా చాలా బాగుంటుందండి. అది కూడా ఒకరోజు మీకు చూపిస్తాను. పెసరబెల్లతో పప్పు బాగుంటుంది. అంటే జస్ట్ వన్ టైంకి ఏదైనా మనం నైట్కి ఏది చేయాలని ఆలోచిస్తున్నప్పుడు కొంచెం రైస్ చేసి ఈ పెసరబెల్ల పప్పు చేస్తే నైట్కి ఒక అంటే అదే ఒక పూటకి టేస్ట్ బాగుంటుందన్నమాట.
కొంచెం గట్టిగా లేకుండా పలుచగా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి పెసర గారెలు అయితే నేను ఈ విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసి మళ్ళీ వేస్తున్నాను చూడు. నిజంగా చెప్పాలంటే ఈ గారెలు వేయాలంటే నాకు చాలా కష్టము, ఎక్కడ ఆయిల్ అనేది చేతులకు చిట్లుతుందో అని చెప్పేసి కొంచెం భయంగా వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా. ఎవరు కామెంట్ చేయట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ కామెంట్ ఎవరు చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంక ఈ పెసర గారెలు మనకి సమ్మర్ వైబ్స్ చెప్పాలంటే చాలా మంచిదండి, బాడీ కూడా కూల్ అవుతుంది. ఇంకా వీలైతే పెసరబెల్ల పాయసం కూడా చేసి పెట్టండి. ఇప్పుడు మనకి హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి అనమాట, సమ్మర్ హాలిడేస్. పిల్లలకి కూడా ఈ పెసర్లతో చేసినవి పెట్టండి, బాడీ కూడా కూల్ అవుతుందన్నమాట. ఇంకా మనకు వచ్చేసి ఇప్పుడు సగ్గు బియ్యం కానీ పెసరబ్యాళ్ళు కానీ సేమియా అని మిక్సీ చేసి అన్నీ పాయసం మాదిరి చేసి ఇచ్చినా కూడా చాలా మంచిది. అంటే సగ్గు బియ్యం, బెల్లం, ఇలా పెసరబ్యాళ్ళు అన్నీ కలిపి పాయసం మాదిరి చేసి పెట్టండి, పిల్లలకి చాలా మంచిది అనమాట ఈ సమ్మర్లో. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా నేను టీ కూడా ఒక సైడ్ పెట్టేశాను కదా. ఇది ఈవినింగ్లో టీ ప్లస్ పెసర గారెలు కాంబినేషన్గా చేస్తున్నాను నేను. ఇంకా కొంచెం ఫ్లేమ్ అయితే మీడియం పెట్టానండి, హైలో పెట్టలేదు. ఎందుకంటే మనకి గారె పైన కాలి ఎర్రగా వస్తుంది కానీ లోపల కాలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి ఆయిల్ ఎక్కువై పక్కన కొంచెం చిట్లినట్టు అనిపించింది అనమాట. కొంచెం నేను ఆయిల్ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను, తీసేస్తానండి కొంచెం పక్కకైతే. ఇంకా శనగపిండి బజ్జీలు అలా వేయడం కొద్దీ ఈ పెసర్లు, అలసందలు ఇవి మంచివి కదా. ఇంకా శనగపిండి అన్న గ్యాస్ ఫామ్ అవ్వడం, చాలామంది ఎక్కువ తిన్నా మాకు గ్యాస్ ట్రబుల్ వస్తుంది, శనగపిండి ఎక్కువ తినకూడదు అన్నీ చెప్తుంటారు కదా. అలా ఏ టెన్షన్ లేకుండా ఈ పెసర గారెలు వేసుకున్నామంటే చాలా మంచిది. ఇంకా పుదీనా వేస్తే మంచిగా ఉంటుందండి. ఇంకొకటి మీకు ఇక్కడ తెలుస్తుందా, నేను పెసరబ్యాళ్ళు పొట్టుతో వేసాను, అస్సలు పొట్టు తీయలేదు. ప్లస్ పచ్చి కొత్తిమీర, పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి వేసేతలకి అన్నీ ఆకుపచ్చ కలర్లోనే కనిపిస్తున్నాయి. బాగా అబ్జర్వ్ చేయండి మీరు. పెసరబెల్లు పొట్టు కూడా తీయకుండా వేసేసాను అనమాట. నెక్స్ట్ వీడియో మేబీ పెసరెట్టు వస్తుంది అనుకుంటున్నానండి, పెసరెట్టు వేస్తాను. ఈ సమ్మర్లో మ్యాక్సిమం పెసర్లకు సంబంధించినవే చేస్తానన్నమాట. తర్వాత ఇంకా ఈ సమ్మర్లో మనం తీసుకునేవంటే సియా సీడ్స్ కానీ, సబ్జా గింజలు కానీ, సగ్గు బియ్యం పాయసం కానీ ఇలా తీసుకుంటుంటానన్నమాట. ఆల్మోస్ట్ ఒక వాయి అయితే తీసేసాను అనమాట. తీసిన వెంటనే ఇంక నేను ఒక రెండో మూడో తినేసాను, బాబు కూడా తింటున్నాడు. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఒక 4 5 అయితే ఉన్నాయి అక్కడ. కొన్ని కొన్ని వేసాను అనమాట. అంత రౌండ్గా రాకుండా కొంచెం క్రాస్గా వచ్చాయండి. ఎంతైనా అలసంద గారెలు.